ఇక సీనియర్ ఎన్టీఆర్ సమాధి దగ్గర జూనియర్ ఎన్టీఆర్ ని చూడగానే సీఎం సీఎం అంటూ నినాదాల హోరు హైలైట్ అయింది. జూనియర్ ఎన్టీఆర్ తన తాతకు నివాళులర్పించడానికి వచ్చినప్పటి నుండి ఆయన వెళ్లేదాకా సీఎం సీఎం అనే నినాదాలతో ఆ ప్రాంతం మొత్తం కూడా హోరెత్తిపోయింది.
తన సోదరుడు కళ్యాణ్ రామ్ తో కలిసి వచ్చారు జూనియర్ ఎన్టీఆర్. అభిమానుల కోలాహలం మధ్య తన తాతకు నివాళులర్పించారు జూనియర్ ఎన్టీఆర్. కుటుంబ సభ్యుల్లో తొలుత ఎన్టీఆర్ ఘాట్ కి వచ్చారు జూనియర్ ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్. అయితే సీఎం సీఎం అనే నినాదాలు అక్కడ ఆసక్తికరంగా మారాయి.
ఏ పార్టీ అయినా ఎన్టీఆర్ పేరు చెప్పుకోవాలన్నారు టీడీపీ నేత ఎమ్మెల్యే బాలకృష్ణ. ఎన్టీఆర్ స్ఫూర్తిని ఎంతో మంది అనుసరిస్తున్నారని, ఆయన పథకాలు దేశంలో కూడా అమలవుతున్నాయని బాలకృష్ణ అన్నారు.
రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా చూసినా మనం ఒక అన్ని ఒక విప్లవాత్మకమైన సంస్కరణలు అయితేనేమి, సంక్షేమ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి తీసుకొచ్చిన అభినవ అంబేద్కరు, అలాగే ఒక అభినవ భగీరథుడు నందమూరి తారక రామారావు గారు. ఎవరైనా ఆయన పేరు చెప్పుకుని ఆయన చేపట్టిన పథకాలని చెప్పుకుని ఇప్పుడు ఏ పార్టీ అయినా ముందుకు సాగాల్సిందే తప్ప వాళ్ళకి వేరే గతి లేదు. అది ఎన్టీఆర్ గారి అంటే పేదల ఆకలి తెలిసిన అన్న ఆయనే. అలాగే జనం భవిష్య భవితకు భవిష్యత్తు ఇచ్చిన అమ్మ ఆయనే. అలాగే ఆయనకి ఎప్పుడు అండగా ఉన్న ఆడపడుచులకు ఆర్థిక స్వాతంత్రం ఇచ్చిన అన్న కూడా Nandamuri Taraka Rama Rao. That is N T R.
N T R ఓ సంచలనం అన్నారు ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి. సినీ రాజకీయ రంగాల్లో ఆయన చెరగని ముద్ర వేశారన్నారు ఆమె.
ఈరోజు నందమూరి తారక రామారావు గారి నూట ఒకటవ జయంతి. వారికి ఘన నివాళులు అర్పిస్తూ నందమూరి తారక రామారావు గారు ఒక పేరు, ఒక వ్యక్తి కాదు, వారి వారు ఒక సంచలనం అని చెప్పి మనందరికీ తెలుసు. ఏ రంగంలో కాలు పెట్టినా కూడా ప్రమ ప్రపంచనాన్ని సృష్టించినటువంటి మహనీయులు వారు. చలనచిత్ర రంగంలో మూడు వందల ఇరవై సినిమాలకు పైగా వారు నటించి రాజు నుండి నిరుపేద వరకు, దేవుడు నుండి రాక్షసుడి వరకు, నాయకుడి నుండి ప్రతి నాయకుడి వరకు ప్రతి పాత్రలో జీవించి ఈరోజు తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో చెరగని ముద్ర వేసినటువంటి వారు. అదేవిధంగా వారు రాజకీయంలోకి వచ్చిన తర్వాత, ప్రజా ప్రస్థానంలోకి అడుగుపెట్టిన తర్వాత రాజకీయాలు కేవలం అధికారాన్ని ప్రాప్తించడానికి మాత్రమే కాదు, ఆ అధికారాన్ని సేవా మాధ్యమంగా ఏ విధంగా వినియోగించుకోవచ్చో అనేక సంక్షేమ పథకాల్ని ప్రవేశపెట్టి ప్రజలకి నిజంగా రాజకీయాలకి ఒక సరికొత్త నిర్వచనాన్ని పలికినటువంటి మహనీయులు వారు. ఈనాడు వారు చిరస్మరణీయులుగా ప్రతి ఒక్కరి తెలుగు హృదయాల్లో ఉన్నారు అని అంటే తెలుగు వారికి ఒక ప్రత్యేక భాష, ఒక ప్రత్యేక చరిత్ర ఉన్నది, వారికి ఒక ప్రత్యేకమైనటువంటి ఉనికి ఉన్నది అని చెప్పి ప్రపంచానికి చాటినటువంటి నేపథ్యంలో ఈరోజు తెలుగు వారందరి హృదయాల్లో కూడా చిరస్మరణీయులుగా వారు నిలిచి ఉన్నారు.
మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ కు ఆయన సతీమణి లక్ష్మీ పార్వతి నివాళులర్పించారు. జగన్ కు ఎన్టీఆర్ ఆశీస్సులుంటాయని చెప్పారు ఆమె. జూన్ నాలుగు తర్వాత జగన్ సుపరిపాలన కొనసాగుతుందని అన్నారు.
ఈ ఎలక్షన్ తర్వాత మంచి పరిపాలన కోసం ఆయన తప్పకుండా ఆయన ఆత్మ ఆశీస్సులు అందిస్తూనే ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో మంచి సుపరిపాలన మళ్ళీ కంటిన్యూ కాబోతా ఉంది. ప్రజల కోసం జీవించే వాళ్ళు నాయకులు అనేది ఎన్టీఆర్ గారు ఒక్కరే చాటి చెప్పారు. అందువల్ల ఆయన స్ఫూర్తితో ఆంధ్రప్రదేశ్లో పరిపాలన అలాగే సాగుతూ ఉంది, అదే కంటిన్యూ అవుతుంది కూడా. అందువలన రేపు నాలుగో తారీఖు జరిగే ఎన్నిక తర్వాత ఆంధ్రప్రదేశ్ మళ్ళీ ఒక సుభిక్షమైన శాంతియుతమైన పరిపాలన అందుకుంటుందని, అందుకు ఎన్టీఆర్ గారి ఆశీస్సులు నిండుగా జగన్మోహన్ రెడ్డి గారికి అందాలని కోరుకుంటూ.
ఎన్టీఆర్ నూట ఒకటవ జయంతి సందర్భంగా ఎన్టీఆర్ ఘాట్ కు వెళ్లే నందమూరి కుటుంబ సభ్యులందరూ కూడా నివాళులర్పించారు. ఉదయం నుండి కూడా నందమూరి కుటుంబ సభ్యుల రాకతో ఎన్టీఆర్ ఘాట్ అంతా కోలాహలంగా మారింది. అభిమానులు కూడా అక్కడ పెద్ద ఎత్తున చేరుకున్నారు. అయితే జూనియర్ ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్ ఉదయమే అక్కడికి వెళ్లారు. జూనియర్ ఎన్టీఆర్ వచ్చిన క్రమంలో అభిమానులు పెద్ద ఎత్తున సీఎం సీఎం అంటూ నినాదాలు చేశారు. జూనియర్ ఎన్టీఆర్ అక్కడికి వెళ్లి నివాళులర్పించి తిరిగి వెళ్లేదాకా కూడా junior N T R C M N T R C M అంటూ పెద్ద ఎత్తున అభిమానులు నినాదాలు చేయడం ఆసక్తికరంగా మారింది.